అక్షయ పూజ మందిరంలోకి వెళ్ళి ముక్కు పుడక తీసుకొని ముక్కు పుడక తన ముక్కుకు పెట్టుకోగానే ఆకాశంలో మెరుపులు గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి ఇక అక్షయ ముక్కు పుడక పెట్టుకొని రూమ్లోకి వెళ్తూ ఉంటే నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి చూస్తూ ఉంటారు ఆ సమయంలో నిహారిక కృష్ణబాబుకు అక్షయ అమ్మవారిలా కనిపిస్తూ ఉంటుంది ఇక నిహారిక కృష్ణబాబు అక్షయ రూమ్లోకి వెళ్ళి పడుకోగానే మనం అనుకున్నది అక్షయ్ చేసేసింది ఇక మన పని మనం మొదలు పెడదాం అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు నిహారిక ఆ అక్షయ ముక్కు పుడక ధరించినప్పుడు అమ్మవారిలా కనిపించింది కదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే నాకు కూడా అలానే కనిపించింది ఆ అక్షయలో అమ్మవారు ఉంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా అక్షయ్ రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్షయ్ ముక్కు పుడక పెట్టుకుని నిద్రపోతూ ఉంటుంది అది నిద్రపోయింది మన పని మనం మొదలు పెడదాం అని నిహారిక కృష్ణబాబుకి చెప్తుంది ఇక మార్నింగ్ అవుతుంది వేదవతి హాల్లో కూర్చుంటుంది ప్రసాదరావు కూడా పక్కనే ఉంటాడు వేదవతి అమ్మవారికి సంబంధించిన పూజ సామాన్లు రెడీ చేసుకుంటూ ఉంటుంది అప్పుడే ఊరి జనమంతా కూడా వేదవతి కుటుంబం దగ్గరికి వస్తారు ఇదేంటి ఇంత ఉదయమే సమాచారం లేకుండా వచ్చారు ఏదైనా విశేషమా అని ప్రసాదరావు పల్లెటూరి ప్రజలను అడుగుతూ ఉంటారు విషాదం ప్రసాదరావు గారు అని చెప్పి చెప్తూ ఉంటారు ఏమైంది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు రైతులు నలుగురు ఆత్మహత్యకు గురయ్యారు చినుకు కూడా పడట్లేదు పాడి పంటలు ఎండిపోయాయి అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆ అమ్మవారికి ఎందుకు ఆగ్రహం కలిగిందో తెలియట్లేదు ఆ అమ్మవారికి ఆగ్రహం కలిగిందని ఈ అమ్మవారి దగ్గర చెప్పుకుందామని వచ్చాము అని పల్లెటూరి ప్రజలంతా కూడా వేదవతి ప్రసాదరావుకు చెప్తూ ఉంటారు అమ్మ మొన్న పండుగ రోజు అవనమ్మ కూతురు అక్షయ్కు ముక్కు పుడక ఇస్తానని ఎందుకు ఇవ్వలేదమ్మా ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటుంది అలాగే మీ కుటుంబంలో కూడా ఏవైనా సమస్యలు ఉండుండొచ్చు అమ్మవారు అక్షయ్కు ముక్కు పుడక ఇస్తానని ఇవ్వనందుకే ఆగ్రహం చెందినట్టుంది మీరు కానీ అక్షయమ్మ కానీ ముక్కు పుడకను ధరించి పల్లెటూరికి వచ్చి యాగాలు హోమాలు జరిపించి ప్రసాదం తయారు చేస్తే అమ్మవారి ఆగ్రహం తక్కుతుందమ్మా ఊరిలో పాడి పంటలు పశుసంపద అంతా కూడా బాగుంటాయి అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటే మీరు ఎవరు కూడా కంగారు పడకండి అతి త్వరలోనే నేనే ముక్కు పుడుకను ధరించి పల్లెటూరికి వస్తాను ప్రసాదం తయారు చేస్తాను అమ్మవారి ఆగ్రహం తగ్గిస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది అమ్మ మొన్న ముక్కు పుడుకను అక్షయమ్మకు ఎందుకు ఇవ్వలేదు ఇది నా మాట కాదు ఊరి జనమందరి మాట అని చెప్పి పల్లెటూరి వాళ్ళు అడుగుతూ ఉంటారు అక్షయ్కు ముక్కు పుడక ఇవ్వాల్సిన సమయం ఇంకా రాలేదని నా మాటగా చెప్పండి అని వేదవతి చెప్తూ ఉంటుంది సరే అమ్మ త్వరగా వచ్చి ఊరిని అమ్మవారిని శాంతింపజేయండి అని ఊరి జనమంతా చెప్తూ ఉంటారు సరే అండి పల్లెటూరులో రైతులు చనిపోయారు అంటున్నారు కదా వాళ్ళకు మా సంతాపం తెలియచేయండి అలాగే మా నుంచి అందాల్సిన సహాయం త్వరలోనే అందుతుందని చెప్పండి అని ప్రసాదరావు చెప్తూ ఉంటే సరే ప్రసాదరావు గారు మేము బయలుదేరుతాం అని పల్లెటూరు ప్రజలంతా కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు ఇక వేదవతి పూజా మందిరం దగ్గరికి వెళ్ళి అమ్మ రైతుల కష్టాలు విన్నావు కదా అమ్మవారు ఆగ్రహం చెందటం ఏంటి వాళ్ళ బాధలను తగ్గించడం కోసం నేనే ముక్కు పుడుకను ధరించి ప్రసాదం తయారు చేసి నైవేద్యం పెడతాను అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ చెప్తూ ఉంటుంది అలాగే శౌర్యను వారసురాలుగా ప్రకటిస్తాను అని వేదవతి అమ్మవారికి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే అమ్మవారి ముక్కు పుడక వైపు వేదవతి చూడగానే అక్కడ ముక్కు పుడక కనిపించదు అదేంటమ్మా నీ సమక్షంలో భద్రంగా ఉండాల్సిన ముక్కు పుడక కనిపించట్లేదు ఏమై ఉంటుంది అని వేదవతి అమ్మవారిని అడుగుతూ ఏమండి ఏమండి అని చెప్పి కంగారుగా పిలుస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి వేద ఏమైంది ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఏమండి అమ్మవారి ముక్కు పుడక కనిపించట్లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది ముక్కు పుడక కనిపించట్లేదా పూజా మందిరంలోకి వెళ్ళేది మీరు అవని అక్షయ కదా అని లావణ్య అంటూ ఉంటుంది అంటే ఏంటక్క నేను నా కూతురు దొంగలం అంటున్నావా అని నిహారిక అంటూ ఉంటుంది అలా అనట్లేదు గుర్తు చేస్తున్నాను పూజా మందిరంలోకి వల్లే కదా ముక్కు పుడుకను బయటికి తీసుకురాగలిగేది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది నా కూతురు కని నాకు కానీ అలాంటి ఆలోచన లేదు అని అవని చెప్తూ ఉంటుంది ఎందుకు పిన్ని తొందరపడుతున్నావు అక్షయ్ కు దొంగ బుద్ధులు ఉన్నాయి అక్షయ్ ముక్కు పుడక తీసుంటుంది అని శౌర్య చెప్తుంది అక్షయ్కు దొంగ బుద్ధులు ఉండటం ఏంటి అని చెప్పి అవని అంటుంది ఇక అక్కడే ఉన్న చింటూ అక్షయ్ దొంగ అంటున్నారంటే తప్పకుండా మీరే దొంగలయ్యుంటారు అని చెప్పి చెప్తూ ఉంటాడు నువ్వు ఒక్క నిమిషం ఆగు బాబు అక్షయ అక్షయ అని ప్రసాదరావు పిలుస్తూ ఉంటాడు ఇక అక్షయ్ నిద్రపోతూ ఉంటుంది అక్షయ్ కిందికి రాగానే అమ్మ అక్షయ ముక్కు పుడక నువ్వేమైనా చూసావా కనిపించట్లేదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు ఇక అప్పుడు అక్షయ ముక్కు పుడక ధరించటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది వెంటనే తన ముక్కుకు చూసుకుంటుంది ముక్కు పుడక కనిపించకపోయేసరికి అక్షయ తలదించుకుంటుంది అక్షయ నిన్నే అడిగేది ముక్కు పుడక నువ్వేమైనా చూసావా అమ్మవారి మీద ఒట్టు వేసి చెప్పు అని వేదవతి అక్షయను అడుగుతూ ఉంటుంది రాత్రి ఈ అక్షయే నేను మంచినీళ్ళ కోసం కిందికి వచ్చేసరికి మందిరంలో నుంచి బయటకు వస్తుంది అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది నిన్నే అక్షయ అడిగేది అమ్మవారి మీద ఒట్టు వేసి నిజం చెప్పు అని వేదవతి అడుగుతూ ఉంటుంది నిజమే రాత్రి నేను పూజ మందిరంలోకి వెళ్ళాను ముక్కు పుడకను తీసుకున్నాను ఉదయమే ముక్కు పుడక అక్కడ అనుకున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది ముక్కు పుడక ఎక్కడుందమ్మా తీసుకొచ్చి పూజ మందిరంలో పెట్టు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఉదయం అయ్యేసరికి ముక్కు పుడక కనిపించట్లేదు తాతయ్య అని అక్షయ్ చెప్తూ ఉంటుంది ఇప్పుడేమంటావు పిన్ని అక్షయ్ దొంగ కాదన్నావు కదా అని శౌర్య అవనిని అడుగుతూ ఉంటుంది ఎప్పటి నుంచో ముక్కు పుడకపై కన్నేశారు సమయం దొరికేసరికి ముక్కు పుడకను కాజేయాలని చూస్తున్నారు అని చెప్పి లావణ్య నిహారిక చెప్తూ ఉంటారు పుడక ఉదయమే అక్కడ పెట్టేద్దాం అనుకున్నాను దొంగతనం చేయలేదు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది నీకు ఈ దొంగ బుద్ధులు ఎక్కడి నుంచి వచ్చాయే నువ్వు దొంగవా లేకపోతే అక్రమ సంతానమనివా అని వేదవతి అక్షయ్ను అడుగుతూ ఉంటుంది అమ్మా అని శ్రీకర్ కోపంగా వేదవతిపై అరుస్తాడు ఖచ్చితంగా అక్రమ సంతానమే అయ్యుంటుంది ఉంటుంది అందుకే ఇలాంటి బుద్ధులు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఇక శ్రీకర్ కోపంగా కృష్ణబాబు దగ్గరకు వెళ్ళి కృష్ణబాబుపై చెయ్యి చేసుకుంటాడు అన్నయ్యని కూడా చూడకుండా కొడతావా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు తప్పుడు మాటలు తప్పుడు కూతలు మాట్లాడితే కనుక కొట్టడం కాదు ఈసారి చంపేస్తాను అని చెప్పి శ్రీకర్ కృష్ణబాబుకు వార్నింగ్ ఇస్తాడు పెద్దదానివి కన్న తల్లివి కాబట్టి నిన్ను ఏమీ అనలేదు ఇంకొకసారి అవని గురించి అలా తప్పుగా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి శ్రీకర్ వేదవతిని అంటూ ఉంటాడు అవనిని అక్షయను చూసుకుంటూ మురిసిపోతూ తల్లిని కొట్టే అంతటి వాడు శ్రీకర్ మీ నాటకాలు మీ వేషాలు చాలు రేపటిలోగా ముక్కు పుడకను తీసుకొచ్చి మందిరంలో పెట్టేయాలి లేకపోతే మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అసలే ఇంట్లో పరిస్థితి బాగుండకపోతే నువ్వు ఈ సమయంలో ముక్కు పుడకను ఎందుకు తీసుకున్నావమ్మా అని ప్రసాదరావు అక్షయను అడుగుతూ ఉంటాడు మీరు కాసేపు ఆగండి నానా అమ్మ అక్షయ ఇలా అని శ్రీకర్ అక్షయను పక్కకు తీసుకుని వెళ్తాడు అమ్మ అక్షయ మందిరంలోకి వెళ్ళి పూజలు చేస్తావు కానీ ముక్కు పుడక నువ్వు తీసుకోవటం ఏంటి అని అవని శ్రీకర్ అక్షయను అడుగుతూ ఉంటారు ఇంట్లో పరిస్థితులు బాలేదని నిన్న గుడికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంటే ఆ సమయంలో సోదిమ్మ వచ్చి నా చెయ్యి చూసి మీ ఇంట్లో ముక్కు పుడక ఉంది కదా ముక్కు పుడకను రాత్రి సమయంలో నువ్వు ధరించి పడుకుంటే మీ ఇంట్లో సమస్యలన్నీ పోతాయి కీడు కొట్టుకుపోతుంది అని చెప్పిందమ్మా సమస్యలన్నీ తొలగిపోవాలని ముక్కు పుడకను ముక్కుకు పెట్టుకొని పడుకున్నాను ఉదయానికి అది కనిపించలేదు అని చెప్పి అక్షయ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది మన ఇంట్లో ముక్కు పుడక ఉన్నట్టు సోదమకు ఎలా తెలిసి ఉంటుంది బావా ఇదంతా ఎవరో కావాలని చేసినట్టుంది అమ్మ అక్షయ అమ్మవారికి సంబంధించి ఈసారి మాకు చెప్పకుండా ఎలాంటి పనులు చేయొద్దు అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు సారీ నాన్న ఈ విషయం కూడా మీకు ఒక్క నిమిషం చెప్పి చేయాల్సింది అనవసరంగా చెప్పకుండా చేశాను మీ సమస్యలను అనుకొని మీకే సమస్యనయ్యాను అని చెప్పి అక్షయ బాధపడుతూ ఉంటుంది బాధపడకమ్మా అక్షయ ముక్కు పుడకను దొంగతనం చేసింది ఎవరో తెలుసుకొని నీ పైపడ్డాను నిందాను తొలగిస్తాము అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ చెప్తూ ఉంటారు బాబా ముక్కు పుడక ఎవరు తీసుకున్నారో రెండు రోజుల్లో కనిపెట్టాలి లేకపోతే మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి ఉంటుంది అని అవని చెప్తూ ఉంటే అవును అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరూ కూడా కారులో ముక్కు పుడక తీసుకొని వికాస్ దగ్గరికి వెళ్తూ ఉంటారు నిహారిక కంగారు పడుతూ ఉంటుంది ఏంటి బంగారం అంత కంగారుగా కనిపిస్తుంది నీ ఫేస్ అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు ఈ ముక్కు పుడకను చేతిలో పట్టుకుంటే భయంగా ఉంది అసలు ఏదో తెలియని టెన్షన్గా ఉంది అని నిహారిక చెప్తూ ఉంటుంది ఇంకొక ఐదు నిమిషాలు ఆగితే గనక ఆ వికాస్ చేతికి ముక్కు పుడకను ఇవ్వచ్చు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఇక వికాస్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే నిహారిక కృష్ణబాబులు అక్కడికి వెళ్తారు వచ్చావా నిహా వచ్చావా నిహారిక అని వికాస్ అడుగుతూ ఉంటాడు ఇదిగోరా బాబు ముక్కు పుడక దీన్ని చేతిలో పట్టుకున్నంతసేపు కంగారుగానే ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఇక వికాస్ ముక్కు పుడకను బాక్సుల నుంచి ఓపెన్ చేసి చూడగానే ఆకాశంలో మెరుపులు గాలి వస్తూ ఉంటాయి అమ్మవారి ముక్కు పుడకను మనం తీసుకెళ్తున్నామని అమ్మవారికి ఆగ్రహం వస్తున్నట్టుంది అదే ఇది సంకేతం అనుకుంటా అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు అలాంటి ఆలోచనలన్నీ మర్చిపో తప్పుడు పనులు చేసే వాళ్ళకు అవన్నీ పట్టించుకోకూడదు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు సరే నిహా ముక్కు పుడకను త్వరగానే సేటు చెప్పి డబ్బులు తీసుకొని వస్తాను అని వికాస్ చెప్తూ ఉంటాడు ఇదంతా కూడా అమ్మవారి రామచిలుక పైనుంచి చూస్తూ ఉంటుంది ఇక వికాస్ ముక్కు పుడక తీసుకొని బయలుదేరుతూ ఉంటాడు ఇక అప్పుడే కార్ స్టార్ట్ అవ్వదు ఇదేంటి కార్ స్టార్ట్ అవ్వట్లేదు అని వికాస్ టెన్షన్ పడుతూ ఉంటాడు ఇది కూడా అమ్మవారి లేలే అనుకుంటా నిహారిక అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్